హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. అందరికీ ధనుర్మాస శుభాకాంక్షలు. మనకు ధను సంక్రమణము 16వ తారీఖు అర్ధరాత్రి 12:34 జరిగింది. కానీ ఆ సమయంలో తిరుప్పావై చదవకూడదు కాబట్టి మరుసటి రోజు సోమవారం 17వ తారీఖు ధనుర్మాసము అన్ని విష్ణాలయాలలో తెల్లవారుజామునే తిరుప్పావై పఠనము జరుగుతున్నది. ఇప్పటికే 3 రోజులు అవుతున్నది ధనుర్మాసం ప్రారంభమయ్యి. 17వ తారీఖు వేంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రం రోజున కళ్యాణ వేంకటేశ్వర స్వామి దేవస్థానంలో అన్నదానం జరుగుతుంది ప్రతి నెల. ఆ రోజున స్వామివారికి ఈ కేసరి ప్రసాదాన్ని తయారు చేశారు. పిస్తా కలర్లో పిస్తా ఫ్లేవర్ తోటి ఆ రోజు రవ్వకేసరి ప్రసాదాన్ని స్వామివారికి నివేదించారు. ఈసారి ధనుర్మాసము స్వామివారి జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రంతో ప్రారంభమైంది. ఈ బాస్కెట్ మొన్న ఎంగేజ్మెంటు ఒకటి ఉంటే ఆ ఎంగేజ్మెంట్ వారు ఈ బాస్కెట్ ఇచ్చారు. ఈ బాస్కెట్లో ఏమేమి వేశారో చూద్దాము. కాజా, మైసూరుపాకు, బూందీ, తాంబూలంలో బత్తాయి పండు, గోరింటాకు cone, hair band, stickers, nail polish వేశారండి ఈ బాస్కెట్లో. ఈ బాస్కెటు ప్రతి వాళ్ళు మొన్న కార్తీక మాసంలో గుడికి వెళితే అందరూ ఈ బాస్కెట్లలో స్వామివారికి పెట్టుకునే కొబ్బరికాయ, పూజా ద్రవ్యాలన్నీ అందరూ ఈ బాస్కెట్లలోనే, ఎవరి చేతిలో చూసినా ఈ బాస్కెట్లే ఉన్నాయి. ఈ బాస్కెట్ దేవాలయానికి వెళ్ళటానికి చాలా బాగుంటుంది. ఈ ఎంగేజ్మెంట్ వాళ్ళు ఈ బుట్టలో ఇన్ని వేశారు, కానీ ఎవరికి తోచినట్లుగా వాళ్ళు వేసుకోవచ్చు. ఒక స్వీట్ అయినా బూందీ, ఒక స్వీటు, తాంబూలము వేసుకోవచ్చు. తాంబూలంలో అరటిపళ్ళు అయితే 2 అరటిపళ్ళు పెట్టాలి. అదే బత్తాయి కానీ కమల, దానిమ్మ అలాంటి పళ్ళు అయితే ఒక్కొక్కటే పెట్టవచ్చు, తప్పేమీ లేదు. నాకైతే ఈ గిఫ్ట్స్ రూపంలో వచ్చేవి గ్లాస్ ఐటమ్స్ కంటే కూడా ఈ ప్లాస్టిక్ ఐటమే కలర్స్గా ఉంటాయి. అన్ని కలర్స్, బోల్డ్ కలర్స్ వస్తాయి. గ్లాస్ ఐటమ్ అయితే ఏదన్నా చేయి జారిందంటే స్మాష్ అంతే. ఇవైతే బాగుంటాయి. ఈ నిశ్చితార్థం గిఫ్ట్లో మంగళకరమైనటువంటి గోరింటాకు కోను వేయటము చాలా శుభదాయకము. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను.